హలో నమస్తే. మనమైతే ఈరోజు అహ్మద్గూడలోని డబల్ బెడ్రూమ్ హౌసెస్కి అయితే వచ్చాము. ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళ సమస్యలు ఏంటో అడిగి తెలుసుకుందామని వచ్చాము. ఇక్కడ ప్రజలు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు అనేవి ఇంకా కావాలి, వాళ్ళు 2 ఏళ్ళు అయింది ఇక్కడైతే వాళ్ళకి ఇల్లు జారీ చేసి వాళ్ళకి ఇంకా ఎటువంటి సౌకర్యాలు రాలేదని అయితే ఇక్కడ ప్రజలైతే అడుగుతున్నారు. రీసెంట్గా ఈటల గారు కూడా వచ్చి ఇక్కడైతే ఈ ప్లేస్ని అయితే విజిట్ అయితే చేశారు, వాళ్ళ సమస్యలు అయితే తెలుసుకున్నారు. ఇక్కడ ఈరోజు మనం అయితే ఇక్కడ వచ్చాం వీళ్ళ సమస్యలు మీకు చూపించడానికి లైవ్లో. ఇక్కడ వాళ్ళు ఎటువంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు ఇంకా ఎటువంటి డెవలప్మెంట్స్ కోరుకుంటున్నారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. అండి నమస్తే, మీరు ఇక్కడే ఉంటారండి?
నమస్తే. నాకు ఇక్కడ 18th black అండి నాది వచ్చేసి. ఈ వచ్చి మాకు వచ్చేసి ఒక 1.5 ఇయర్ అవుతుంది. లాస్ట్ ఇయర్ మన వినాయక చవితి అప్పుడు ఇచ్చారు మాకు. సెకండ్ విడతలో మన కేసీఆర్ గారు 3 విడతలు స్టార్ట్ చేశారు. ఫస్ట్ విడత కాక సెకండ్ విడతలో నాకు వచ్చింది. వచ్చిన తర్వాత దేవుడి దయవల్ల ఆయన ఇచ్చారు మాకు. తర్వాత మేము చాలా ఆఫీసులతో తిరిగి అసలు మార్నింగ్ టు ఈవినింగ్ ఈ ఆఫీసర్ ఇక్కడ లేదండి, అక్కడికి వెళ్ళడం, అక్కడ వెళ్ళడం, ఇక్కడ తిరగడం చేసి మాకు వాటర్ అండ్ కరెంట్ కనెక్షన్తో అందరితో ఇట్లా కొట్లాడి కొట్లాడి పెట్టి ధర్నాలు చేసి తెచ్చుకున్నాం వాటర్. సో వాటర్ ఇచ్చారన్న పేరుకే కానీ వాటర్ 24 అవర్స్ వాటర్ సర్వీస్ లేదండి. ఇప్పుడేమో ఇక్కడికి వచ్చి ఉండకపోతే ఇల్లు మళ్ళీ మీకు బ్యాక్ వెళ్ళిపోతాయని చెప్పేస్తున్నారు.
తీసేసుకుంటాను.
ఇప్పుడు వాటర్ లేనిదైతే ఉండలేరు కదా పిల్లలతోటి. మెయిన్ ఇక్కడ స్కూల్స్ లేవు. ఎక్కడ సరౌండ్స్లో చూడండి, పర్ యానం 1 lakh అడుగుతున్నారు ప్రతి స్కూల్కి.
ఓకే.
పర్ యానం 1 lakh అంటే అందరు బీదవాళ్ళు ఉన్నాం. ఇప్పుడు బీదవాళ్ళనే కదా మాకు ఇల్లులు ఇచ్చారు. ఆ బీదవాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే పర్ యానం 1 lakh కట్టుకునే పరిస్థితి ఉంటే ఈ ఇంటికి వచ్చి అయితే ఉండరు కదండి ఎవరు. సో మేము అట్లీస్ట్ మాకు గవర్నమెంట్ స్కూల్ అన్నా కట్టిస్తే వచ్చి ఉండడానికి ఫెసిలిటీ. ఒక హాస్పిటల్ లేదు ఎక్కడ. ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఒక 25 కిలోమీటర్స్ బయటకు వెళ్తే కానీ మంచి హాస్పిటల్ లేదు మనకి. గవర్నమెంట్ హాస్పిటల్ కావాలంటే గాంధీ హాస్పిటల్ కానీ ఉస్మానియా హాస్పిటల్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే 25 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి వెళ్ళాలి. హాస్పిటల్ లేదు, ఒక కమిటీ హాల్ లేదు ఇక్కడ, ఒక స్కూల్ లేదు, ఒక పిల్లలు ఆడుకోవడానికి కానీ దేనికైనా సరే ఏది లేదు. ఇంకొక ఈ ల్యాండ్లో ఇక్కడ చూపించే ల్యాండ్ ఏంటంటే ఈ ల్యాండ్లో మనకు అసలు ఏమన్నా అట్లీస్ట్ ఇక్కడ ఒక స్కూల్ ఇక్కడ 1 to 5th class వరకు పెట్టినా ఇక్కడ కొంతమంది చదువుకుంటారు. మాకు ఈ గత ప్రభుత్వం ఇచ్చినందుకు సంతోషం అండి. ఇప్పుడు ఉండే ప్రభుత్వము ఇప్పటికొచ్చి చెప్తున్నామంటే ఇక్కడ ఇంత double bedroom కట్టిన తర్వాత ఏ గవర్నమెంట్ ఆఫీసర్ ఇక్కడికి రాలేదండి. మాకు ఈటల రాజేందర్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళిన తర్వాత ఈటల రాజేందర్ గారు ఒకసారి వచ్చి చూడడం జరిగింది. ఆ సార్ వచ్చి మా ప్రాబ్లమ్స్ ఏమున్నాయన్నీ కనుక్కున్నారు. ఆయన మేము కూడా హెల్ప్ చేస్తామని చెప్పేసి చెప్పారు ఆ సారు. ఆ సారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి నేను. ఎందుకంటే ప్రజల దృష్టికి వచ్చి తీసుకునే వ్యక్తులు ఈ రోజులైతే ఎవరు గవర్నమెంట్ అధికారులు అయితే ఎవరు కనిపించలేదు. ఆయన మా ముందుకు వచ్చి మా దగ్గరకు వచ్చి మీ సమస్యలు ఏంటని అడిగారు, తెలుసుకున్నారు, దగ్గరుండి చూశారు. సో మేము ఆయనకి చాలా రుణపడి ఉంటామండి. ఏం లేదు సార్, మాకు ఏంటంటే 9th ఫ్లోర్లో ప్రతి ఒక్క 9th ఫ్లోర్లో మేడం ఇల్లు ఇచ్చారు కానీ 9th floor ఒక్కటి దగ్గర కూడా సరిగ్గా లేదు. వాటర్ లీకేజెస్ ఉన్నాయి. వాటర్ ఎక్కువ వాడామంటే ఆ వాటర్ పోవట్లేదు.
అసలు చాలా ప్రాబ్లమ్స్ సార్. ఇల్లులు ఇచ్చారు సంతోషమే, కానీ అందులో ఉండడానికి ఫెసిలిటీస్ లేవు అసలుకి. ఇప్పుడు పిల్లలతో ఉండాలంటే ఇబ్బంది మేడం ఇక్కడ, అసలు చాలా ఇబ్బంది. చదువుకునే పిల్లలకి కానీ దేనికైనా సరే ఇబ్బంది. ఈ గవర్నమెంట్ అధికారులు కొంచెం మీ దృష్టికి తీసుకొని మాకు ఏవైనా ఇప్పుడు ఇల్లు ఇచ్చారు కాబట్టి కేసీఆర్ గారు, ఈ ఇప్పుడున్న ప్రభుత్వం మాకు సహాయం చేసి మేము ఉండగలిగే పరిస్థితి ఇక్కడ కొనసాగిస్తే మేము ఉండడానికి రెడీగా ఉన్నాం సార్. ఎక్కడి నుంచో మారుమూల గ్రామాల్లో వచ్చి పనులు చేసుకోవాలి, బతకాలి సార్. ఇక్కడ మాకు ఇక్కడ ఏమైనా పనులు కనిపించండి, ఒక స్కూల్ అనేది ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేయండి. మేము పెద్ద పెద్ద కోరికలు మిమ్మల్ని కోరట్లేదు. మాకు కావాల్సిన ఈ రెండు ప్రాబ్లమ్స్ సార్. జస్ట్ ఇక్కడ మాకు కావాల్సింది ఒక స్కూలు, ఒక గవర్నమెంట్ హాస్పిటల్, ఈ రెండు అడుగుతున్నాం సార్ గట్టిగా మేము. ప్లీజ్ దయచేసి ఇప్పుడు ఉండే అధికారులు, గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ మీ దృష్టికి వచ్చినప్పుడు కొంచెం మాకు సహాయం చేయమని చెప్పేసి మేము అడుగుతున్నామండి.
అలాగే ఈటెల గారు ఇక్కడికి వచ్చారు.
అవునండి,
అప్పుడు ఆయన ఫోన్ చేసి కూడా మాట్లాడిన అయితే మనకు అందరం చూసాము. ఆయన స్పందించిన విధానం మీకు ఎలా అనిపించింది?
చాలా అసలు ఈ రోజుల్లో ప్రజల వరకు వచ్చి ప్రజల దగ్గరకు వచ్చి మాట్లాడే అధికారులు అయితే మీ ఈ మధ్యకాలంలో చూడడం చాలా తక్కువ మేడం. ఆయన వచ్చారు, ప్రతి ఒక్క బ్లాక్ తిరిగారు, చూశారు, ప్రజల సమస్య ఏంటి, అసలు ఇంటి సమస్య ఏంటని చెక్ చేయడం జరిగింది, వచ్చి మాట్లాడడం జరిగింది ఈటల రాజేందర్ గారు అండి. నిజంగా మేము ఆయన దగ్గరికి వెళ్ళాము, అందరిని తీసుకుని వెళ్ళి మేము అడిగాము, మా ప్రాబ్లమ్స్ అన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్ళి చెప్పడం జరిగింది. ఆయన వచ్చి అసలు నిజమా కాదా అని తెలుసుకోవడానికి వచ్చి చూసి ఆయన వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది మేడం మాకు. అలాంటి వ్యక్తి ఉండాలి, అలాంటి వ్యక్తులకి ముందు ముందు ఇంకా మాకు సాయం చేస్తారు మేము అనుకుంటున్నాం. అందుకనే మేము ఇంకా ఆయన దృష్టికి తీసుకెళ్ళాలనుకుంటున్నాం మేడం. ఇంకా ఆ సార్ వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది, మా ప్రాబ్లమ్స్ కూడా చూశారు మేడం, చూసారండి. Thank you so much sir. మీకు ఈటల రాజేందర్ గారు, మీకు చాలా చాలా మేము రుణపడి ఉంటాం సార్. మీరు వచ్చి ఏం లేదు సార్, మాకు కావాల్సిన కొంచెం స్కూల్లో అనేది గవర్నమెంట్ హాస్పిటల్ అనేది మాకు కట్టిస్తే మేము ఇక్కడికి వచ్చి నివసించి సార్ మీకు మేము చాలా రుణపడి ఉంటాం సార్. ఒక్క విషయం అయితే చెప్పగలం సార్ మేము అందరం కలిసి.